నమస్కారం. ఈ వీడియోలో మనం వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎలా ఉంటారు? వారి స్వభావం, లక్షణాలు, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ప్రేమ జీవితం, ఆరోగ్యం తదితర అంశాలు ఏమిటి అన్నది చూస్తాం. వృషభ రాశి గురించి పరిచయం. వృషభ రాశి రెండో రాశి. దీని చిహ్నం ఎద్దు. ఇది శక్తి, పట్టుదల మరియు స్థిరత్వానికి సూచిస్తుంది. వృషభ రాశి స్వామి గ్రహం శుక్రుడు. శుక్రుడు ప్రేమ, ఆడంబరం, సంపదకు ప్రతీక. వ్యక్తిత్వ లక్షణాలు. వృషభ రాశి వారు చాలా స్థిరమైన, నమ్మకమైన వ్యక్తులు. వారు ఓర్పు, పట్టుదల కలవారు. ఒకసారి లక్ష్యం పెట్టుకున్నాక దానిని సాధించే వరకు ముందుకు సాగుతారు. విలాసవంతమైన జీవనశైలి ఇష్టపడతారు. సృజనాత్మకతలో నైపుణ్యం. సంపద మరియు భద్రత కోసం శ్రమిస్తారు. కష్టాలు వచ్చినా నిస్సహాయులు కాదు, ఎదుర్కొంటారు. ఆర్థిక మరియు కెరీర్ ఫలాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృషభ రాశి వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. జాగ్రత్తగా ఖర్చులు చేయాలి. ఉద్యోగంలో పురోగతి అవకాశాలు ఉన్నా శ్రద్ధ అవసరం. కొత్త అవకాశాలు కనిపించవచ్చు. ప్రేమ మరియు దాంపత్యం. వృషభ రాశి వారు ప్రేమలో స్థిరమైనవారు. కాని ఈ సంవత్సరం కొద్దిగా సంబంధాలలో మనశ్శాంతి కోసం సంయమనం అవసరం. కొంతకాలం ఒడిదుడుకులు ఎదురవచ్చు, కానీ ఓపికతో సమస్యలు పరిష్కరించగలరు. ఆరోగ్యం. ఆరోగ్యంలో గుండె మరియు రక్త ప్రసరణ సమస్యలు గమనించాలి. పర్యాప్తి చేయించుకోవడం మంచిది. ఒత్తిడి తగ్గించే పద్ధతులు పాటించాలి. ఇలా వృషభ రాశి వారి కోసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.